మరోసారి జగన్ డబుల్ స్టాండర్డ్ రాజకీయం బయటపడిందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. పాలకొల్లు నియోజకవర్గం పూలపల్లిలో జిన్నూరు ఛానల్ పంట కాలువ రోడ్ల నిర్మాణం పనులకు మంత్రి నిమ్మల శంకుస్థాపన చేశారు. వక్ఫ్ బిల్లు విషయంలో ఎన్డీఏకు బలమున్న లోక్సభలో వ్యతిరేకించి కేంద్రానికి కీలకమైన రాజ్యసభలో అనుకూలంగా వైసీపీ ఓటు వేసిందన్నారు. జగన్ సూచనలతోనే రాజ్యసభలో ఒక్కో బిల్లుకు మద్దతుగా వైసీపీ ఎంపీలు ఓటు వేశారన్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు వైసీపీ డ్రామాలాడుతుందని నిమ్మల ధ్వజమెత్తారు.
రైతే ఈ దేశానికి వెన్నెముక. మరి వ్యవసాయం అనేటువంటి మాటలో సాయం ఉంది తప్ప ఆ సాయం రైతులకు అందనటువంటి పరిస్థితి గత పాలనలో మనం చూసాం. కానీ ఈరోజు వ్యవసాయాన్ని రక్షించుకోవాలి, రైతుల్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి ఉదాహరణే ఈరోజు మనం చేసినటువంటి ఈ యొక్క శంకుస్థాపనలు. ఏదైతే జిన్నూరు ఛానల్ మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర మరి 15,000 ఎకరాలకి సాగునీరు, మరి వేలాది మందికి త్రాగునీరు అందించేటువంటి కాలువ. మరి ఈ జిన్నూరు ఛానల్ మీద రైతులు తమ పంట పొలాలకు వెళ్ళడానికి కానీ, తమ పంట ఉత్పత్తులు తెచ్చుకోవడానికి కానీ మరి నడిచేటువంటి పరిస్థితులు కూడా లేనటువంటి స్థితిలో ఆఖరికి ఈ జిన్నూరు ఛానళ్ళు మరి ఏదైతే లాకులు వేయాలన్నా తీయాలన్నా లస్కర్లు కానీ ఏఈలు కానీ ఇరిగేషన్ అధికారులు కూడా వెళ్ళడానికి వీల్లేనటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ జిన్నూరు ఛానల్ మీద ఇప్పుడు 3 శంకుస్థాపనలు చేసాం. 3 చోట్ల 5 కిలోమీటర్లు మరి 1,06,00,000 రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ రైతుకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క వక్ఫ్ బిల్ పట్ల జగన్మోహన్ రెడ్డి యొక్క డబుల్ స్టాండర్డ్ రాజకీయం ఏంటనేది ఈవేళ మరొక్కసారి ప్రజలందరికీ కూడా తేట తెల్లమైనటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు ఆయన డబుల్ స్టాండర్డ్ రాజకీయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు, ఈ వక్ఫ్ బిల్లు విషయంలో యావత్తు దేశానికే ఆయన డబుల్ స్టాండర్డ్ రాజకీయం అర్థమైనటువంటి పరిస్థితి.